Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా ఆదోని పట్టణం పుర వీధుల గుండా యూనిటీ మార్చ్ నిర్వహించి మున్సిపల్ మైదానంలో సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభయో జయంతి ఉత్సవాలు పురస్కరించుకుని ఆదోనిలో మై భారత్ ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్రీయ ఏక్తా దివస్ ర్యాలీ యూనిటీ మార్చ్ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు ఎంపీ బస్తిపటి నాగరాజుతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మాట్లాడుతూ దేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ జీ దేశానికి చేసిన సేవలు కొనియాడారు. ఆధునిక భారతదేశంలోని అత్యంత ముఖ్యులైన వ్యక్తుల్లో సర్దార్ పటేల్ జీ మొదటివారిగా నిలుస్తారని, ఆయనలో అనేక గొప్ప లక్షణాలు ఉన్నాయని, భారతదేశ అధికార వ్యవస్థకు కూడా పునాది వేసిన ఘనత సర్దార్ పటేల్ జీ మరియు సర్దార్ పటేల్ జీ లేని భారతదేశాన్ని మనం చూడటానికే భయంకరంగా ఉంటుందని, అలాగ మనమందరం దేశ ఐక్యతకు మరియు సమగ్రతను కాపాడటానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి కోరారు.
దేశ ఐక్యత చాలా ముఖ్యమైనది. ప్రజలందరినీ కూడా ఒక తాటి మీద నడపాలా అన్నటువంటి మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆలోచన విధానాన్ని, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానాన్ని ఈ రోజు ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నా. దీంట్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వేదిక మీద ఉన్న పెద్దలకందరికీ, ఈ రోజు కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా నా శుభాభినందనాలు. ఈరోజు ప్రత్యేకంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతిని, ఆయన బర్త్డేని దృష్టిలో పెట్టుకొని మనం ఈరోజు ఆదోనిలో కొంత దూరం నడిచి ఐక్యతను చాటాం. ఎందుకు ఐక్యంగా ఉండాలా, మనం ఎందుకు నడవాలా అన్న విషయాన్ని కూడా మీరు ఒక నిమిషం అర్థం చేసుకోవాల్సి ముందుకు రండి. సర్దార్ ఎంతో మంది సర్దార్ వల్లభాయ్ గారు పటేల్ తో పాటుగా ఎంతో మంది రాజకీయ నాయకులు ఉన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మొట్టమొదటి భారతదేశానికి ఉప ప్రధానమంత్రి, prime minister, deputy prime minister. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఎవరు? మన ప్రధానమంత్రి ఎవరు? మోదీ గారు. ఉప ప్రధానమంత్రి ఇప్పుడు లేడు. అప్పట్లో స్వాతంత్రం వచ్చిన వెంటనే, మనకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందమ్మా? నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో వచ్చింది. ఎన్ని సంవత్సరాలు అయింది మనకు స్వాతంత్రం వచ్చి? సెవెంటీ సెవెంటీ ఎయిట్ ఇయర్స్ అయింది. అర్థమైందమ్మా? ఇన్ని సంవత్సరాల ముందు పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు మనకు స్వాతంత్రం రాగానే మనకు మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు?
జవహర్ లాల్ నెహ్రూ. ఆయన మంత్రివర్గంలో ఉప ఉప ప్రధానమంత్రి ఎవరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. అది తల్లి, ఓకే, చేయి పట్టేసుకుంటది నీకు. ఆయన ఉప ప్రధానిగా అయిన తర్వాత అప్పట్లో ఆయన క్యాబినెట్ ఉండేది, అంటే మంత్రివర్గం ఉండేది. మంత్రివర్గంలో ఒక చెప్పుకోదగిన ఇంకొక మంత్రి ఎవరు అంటే బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ఏం చేశారమ్మా? మన రాజ్యాంగాన్ని రాసి ఇచ్చినటువంటి వ్యక్తి అంబేద్కర్. అప్పట్లో ఎవరు ఆయన? మొట్టమొదటి క్యాబినెట్ లో ఉన్నటువంటి ఒక మంత్రి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గొప్పతనం ఏంటి? అంబేద్కర్ గారు అయితే రాజ్యాంగాన్ని రాశారు కాబట్టి ఆయన చాలా గొప్పవాడు అన్నాం మనం. ఆయన ప్రధానమంత్రి కాబట్టి ఆయన గొప్పవాళ్ళు అన్నాం. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏ విధంగా గొప్పవాడైనాడు అన్న విషయాన్ని మీకు ఒక్క నిమిషం చెప్తాను. ఇది భారతదేశ పటం. ఈ ఎడం వైపు నాకు కనిపిస్తుంది భారతదేశ పూర్తి భారతదేశ పటం. కానీ ఇది పూర్తిగా మన ఆధీనంలో లేదు. మనకు స్వాతంత్రం వచ్చే సమయానికి ఇలా ఉంది. ఎలా ఉంది చూసారా? సగం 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 ప్యాచులు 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 ఇక్కడ ఉండి ఉన్నట్టుగా ఉంది. ఇట్లా ఉందా ఇది? ఈ భూభాగం అంతా కూడా అప్పట్లో స్వాతంత్రం రాకముందు రాజులు, నవాబులు, రాజ్యాధిపతులు, సంస్థానాలు అనే పేరు మీద రకరకాలుగా ఉండేది. భారతదేశం ఒకటిగా ఉండేది కాదు స్వాతంత్రం వచ్చే సమయానికి. స్వాతంత్రం వచ్చే సమయానికి భారతదేశం యాభై ముక్కలుగా ఉండేది. యాభై ముక్కల్ని ఒక ముక్కగా, ఒక భారతదేశంగా చేసింది ఎవరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. ఆయనకి ఆ బాధ్యత చెప్పారు. మంత్రివర్గంలో ఏ విధంగా అయితే రాజ్యాంగం రాయమని చెప్పి అంబేద్కర్కి చెప్పారో, అయ్యా ముక్కలు ముక్కలుగా ఉన్న భారతదేశాన్ని, ఈ రాజ్యాలని, రాజులని, నవాబులని వీళ్ళందరినీ ఒప్పించి ఒక భారతదేశంగా చెయ్యి అనే బాధ్యత ఎవరికి చెప్పారంటే సర్దార్ వల్లభాయ్ పటేల్కి చెప్పారు. ఆయన మన సైన్యాన్ని తీసుకుని పోయి ఒక్కొక్క రాజుతో, ఒక్కొక్క నవాబుతో, ఒక్కొక్క సంస్థానీశుడితో, ఒక్కొక్క ముక్కతో మాట్లాడి, అయ్యా భారతదేశం అంటే ఒకటిగా ఉండాలి, అందరూ ఒకటైతే తప్ప ఈ దేశం బాగుపడదు, భారతదేశం అంటే అందరూ కలిసి ఉండేటువంటి అతి పెద్ద భారతదేశం అని చెప్పి అందరినీ ఒప్పించి భారతదేశాన్ని ఈ రకంగా చేశాడు. మనం ఆదోనిని కూడా మనం ఒకటిగా ఉంచుకోవాలి. దేశం ఒక్కటే ఒకటిగా ఉంటే సరిపోదు. ఆదోనిలో ప్రజలందరూ ఒకటిగా ఉండాలా లేదా? ఆదోని ప్రజలు ఒకటా కాదా? అందరూ ఒక ఆదోని కోసం ప్రయత్నం చేయాలా లేదా? మన ఆదోని.
మా ఆదోని, మన ఆదోని, జై ఆదోని, జై ఆదోని, జై ఆదోని. మన ఊరిని మనం ఐక్యంగా ఉంచితే దేశాన్ని ఐక్యంగా ఉంచినట్టా కాదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. కాబట్టి మన ఊరిని ఐక్యంగా ఉంచుకుందాం, మనమంతా కలిసి ఉందాం, దేశం కోసం పోరాడదాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.